అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతులకు ఒకేసారి డబుల్ ధమాకా, అంటే ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు ఇచ్చేందుకు, అంటే పైసలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగానే మొట్టమొదటగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత 6,000 రూపాయలను, అలాగే మొన్న మోంతా తుఫాన్ వచ్చి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి అంటే హెక్టార్కు 25,000 రూపాయలు, పంటను బట్టి వాణిజ్య పంటలకైతే ఒక డబ్బులు వస్తాయి, వరి పంటకైతే హెక్టార్కి 25,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే ఇచ్చింది. మరి ఒకేసారి ఈ రెండు పథకాలను కూడా విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతుకు డబ్బులు వస్తాయి, ఏ రైతుకు డబ్బులు రావు, రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్, ఎందుకంటే రైతులకు వచ్చేటువంటివి తక్కువ పథకాలు. మరి ఈ పథకాల్లో కూడా చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల చాలామంది రైతులైతే ఈ డబ్బులను తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, కొత్తగా అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్న రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి వీడియో లింక్ని. అలాగే మరిన్ని అప్డేట్స్, మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలను మీరు నేరుగా మీ ఫోన్లో చూడాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇక రైతులంతా కూడా ఇబ్బంది పడి నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు, అంటే దాదాపు 46 లక్షల మందికి పైగా రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికే రెండు విడతల డబ్బులనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే మీకు ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. మరి తాజాగా మరొక మూడో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ మూడో విడతకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోమని చెప్పడంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి పనులను కూడా చెప్పడం జరిగింది. గత వీడియోలో నేను చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను మీకు అందరికీ కూడా చెప్పాను. దాని ప్రకారం మీరు ఆ వీడియోలు చూసి మీరు వివరాలు తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మర్చిపోవద్దు. అలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఇదంతా కూడా మీకు తెలుసు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత ₹6000 రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఇక్కడ రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మోంతా తుఫాను కారణంగా కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోయి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే పండించినటువంటి పంటలకు దళారుల వల్ల మనకు మద్దతు ధర అనేది లేదు. అనేక పంటలకు మద్దతు ధర లేకపోవడంతో ప్రభుత్వం ప్రత్యేకంగా మద్దతు ధరను ప్రకటించి రైతులకు సాయం అయితే చేయడం జరిగింది. మరి రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేసి 48 గంటల్లోనే వారి ఖాతాల్లోకి ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులను కూడా జమ చేస్తూ ఉంది. ఇలా పంటలకు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వానికి ధాన్యాన్ని కనుక అమ్మితే అమ్మిన 48 గంటల్లోనే పౌర సరఫరాల శాఖ ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఈ విధంగా రైతులకు మరింత మేలు చేస్తూ మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే మొన్న వచ్చినటువంటి తుఫాను వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడంతో ఆ రైతుల పంటలన్నీ కూడా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు నమోదు చేయడం జరిగింది. మరి వ్యవసాయ సహాయకులు నమోదు చేసినటువంటి పంట వివరాలను బట్టి ఇక్కడ అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శించబడుతుంది. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి హెక్టారుకు వరి పంటకైతే 25,000 రూపాయలు, అరటి పంటకైతే 35,000 రూపాయలు. అంటే అరటి పంటనే కాదు, వాణిజ్య పంటలు ఏవైనా కానీ వారికి హెక్టారు కంటే 2.5 ఎకరాలకు 35,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించి ఈ హెక్టారుకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ చూసుకుని ఒకసారి మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను ఒకసారి ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి తెలుసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు ఈ పంట నష్టపరిహారం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అవి మీరు చేసుకోండి. మరి ఈ యొక్క పథకమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ పైన కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 1 లక్ష రూపాయల రుణమాఫీని చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కనుక ఆర్థిక సాయం చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరికొన్ని డబ్బులు వేసుకుని రైతులకు 1 లక్ష రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కనుక ఇది కనుక ప్రకటిస్తే రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన లేదు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మరిన్ని వివరాలను మీకు నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్ర ప్రభుత్వంతో చర్యలు జరిపి ఈ 1,00,000 రూపాయల రుణమాఫీకి కేంద్ర ప్రభుత్వ ఆమోదాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఒక రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకున్న చిన్న సన్నకారు రైతులకు రుణమాఫీ రూపంలో 1,00,000 రూపాయలను చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దీనిపైన కూడా కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే రుణమాఫీ ద్వారా కూడా మీకు క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి వారికి, అలాగే గోల్డ్ లోన్ తీసుకున్నటువంటి వారికి కూడా ఇక్కడ రుణమాఫీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి రైతులకు ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలే కాకుండా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలను రుణమాఫీకి చేయబోతున్నారు. అలాగే పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు కూడా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని.